ఇగో ఈ పిల్లగాడిని అయితే మా ఇంట్లో వదిలేసి పోయిండ్రు వీళ్ళు.
ఎన్ని రోజులు ఉంటావురా మా ఇంట్లో? ఏం చేయాలంటాడు?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఇంటికి పోతే తిడతారంట దెబ్బ తగిలిందని.
మరి ఎవడు పడమన్నాడు, ఎవడు రమ్మన్నాడు?
కాదు, ఏంది ఇప్పుడు ఆ అబ్బాయిని ఈడెందుకు వదిలేసిపోయారు? నువ్వు మళ్ళా వీడియో ఎందుకు తీస్తున్నావు నన్ను?
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మన దగ్గరకు వచ్చినప్పుడు అయింది అన్న, ఇక మనం కేర్ తీసుకోకపోతే ఎట్లా అని చెప్పేసి.
Queima, queima ou não queima? Queima ou não queima? Queima ou não queima?
And don't forget to subscribe my channel.
కాదు, ఏంది ఇప్పుడు ఆ అబ్బాయిని ఈడెందుకు వదిలేసిపోయారు? నువ్వు మళ్ళా వీడియో ఎందుకు తీస్తున్నావు నన్ను? ఆ అబ్బాయిని వదిలేసిపోయారు, వీడియో తీస్తున్నావు, ఏందన్నట్టు తమాషాలు చేస్తురా మీరు?
ఇప్పుడు ఆ పిల్లగాడికి దెబ్బ తాకింది కదా, అంటే ఏం జరుగుతున్నదని మనకు కూడా ప్రూఫ్ ఉండాలా.
దెబ్బ తాకితే ఏందన్నట్టు నువ్వు దెబ్బ తాకితే ఇట్లా వదిలేసిపోతారా?
ఇక వాళ్ళు నేను చెప్తే మేము మాట్లాడతాం అక్క, అన్నతో మాట్లాడతాం అది ఇది అన్నాను. అసలు ఏంటంటే ఇప్పుడు
ఏం మాట్లాడతారో ఏమో, నువ్వు అట్లా వదిలేసిపోతే నాకు కనీసం ఫోన్ కూడా చేసి చెప్పలేదు. మరి ఇట్లా అబ్బాయిని వదిలేస్తున్నారు అది అని చెప్పేసి.
జస్ట్ ఇప్పుడే వాళ్ళు ఇట్లా వదిలేసిర్రు. ఇగో నీకు ఇక్కడనే ఉన్నాడు. వాళ్ళు ఇట్లా వదిలేసిర్రు, ఇట్లా నీకు ఫోన్ చేస్తా అని అన్నాడు తరుణ్. నువ్వు తరుణ్కి ఫోన్ చేయి, తరుణ్ చెప్తాడు నీకు.
ఏం నాకు అర్థమైంది కాదు.
హలో.
హలో తరుణ్, ఏంది అసలు ఏమైంది? ఈ అబ్బాయిని ఈడెందుకు వదిలేసిరు?
అన్నా నమస్తే అన్న.
నమస్తే నమస్తే తరుణ్.
అన్న ఏం లేదు, ఇట్లనే జర ఎవరో వచ్చి నన్ను ఫోన్ చేసినావు కదా, వెళ్ళమంటే వెళ్ళిండే.
ఆ,
అక్కడ మేము మాట్లాడుతూ మాట్లాడుతూ జర డక్లా డుక్లీలో పడిపోయిండు అనమాట మనోడు. అసలు మేము కూడా చూసుకోలేదు చెప్పాలంటే.
కాదబ్బా, మరి చిన్న బాబుని ఇట్లా ఇంట్లో వదిలేస్తే ఇట్లా మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న అడగరా?
అన్న ఆల్రెడీ మేము వాళ్ళతోనే ఎవరైతే వచ్చిర్రో వాళ్ళకి చెప్పినాము. చెప్తే వాళ్ళు ఏమన్నారు అంటే మేము మాట్లాడుకుంటాం లేదన్న అదే అంటే, నేను అక్కకి రిక్వెస్ట్ చేసిన, అక్క నేను అన్నతో మాట్లాడి చెప్తలే, ఒక 2 డేస్ ఉంచుకోరి. ఆయన మొన్న గణేష్ పండుగ అప్పుడు హాలిడేస్కి వచ్చిండన్న ఆయన.
ఆ,
అబ్బాయి ఆయనకి ఇప్పుడు ఇంకా హాలిడేస్ ఉన్నాయి, మనకి నెక్స్ట్ మండే నుంచి స్కూల్ ఉంటుంది. అయితే వాళ్ళు అన్నారు 10 డేస్
ఇప్పుడు హాలిడేస్ అని కాదబ్బా, మరి ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ అడగరా మరి ఎటు పోయిండు అది ఇది అని చెప్పేసి, ఈ బాబు ఎటు పోయిండు?
వాళ్ళు మన వాళ్ళు మాట్లాడుకుంటా అని చెప్పినాను. మేము అందరం మాట్లాడినాం, ఆ రోజే మాట్లాడినాం, దేవక్క ముంగల్నే నేను మాట్లాడినా. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మన దగ్గరకు వచ్చినప్పుడు అయింది అన్న, ఇక మనం కేర్ తీసుకోకపోతే ఎట్లా అని చెప్పేసి.
అట్లా.
అది కాదు తరుణ్, ఇప్పుడు ఆయన చిన్న బాబు, ఇప్పుడు మళ్ళా ఏదన్నా అయితే మళ్ళా రిస్క్ కదా ఇప్పుడు.
కరెక్ట్ అన్న, మేము అదే ఆలోచించినాం, చాలాసేపు ఆలోచించినాం. మళ్ళీ ఎట్లా అంటే ఇప్పుడు ఇంటికి పోయినా అనుకో, ఆ దెబ్బ చూసి వాళ్ళు ఇంట్లో ఇంకా అదైపోతారు కదా అన్న. అయితే నేను నార్మల్గా ఎవరైతే వాళ్ళ అన్న వచ్చిండో వాళ్ళ అన్న కూడా చెప్పినాము, అరే మళ్ళీ ఇట్లా అయింది, మళ్ళీ ఎట్లా ఏం చేద్దాం అంటే, అన్న నాకు కావాలంటే నేను ఈయన వదిలేసేస్తాను, నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పుకుంటాను అదంటే, పక్కా చెప్పుకుంటావు కదా, రేపటి రోజు ఏమైనా అయితే మళ్ళీ మనకి చెప్పొద్దు అది ఇది కూడా మేము క్లారిఫై చేసుకున్నాము, వీడియో కూడా తీసుకున్నాం మేము.
ఇప్పుడు ఈమె కూడా వీడియో తీస్తుంది, అసలు వీడియోలు ఎందుకు తీస్తారో నాకు అర్థమైతలేదు.
అక్క కూడా ఉంది, దేవి అక్క కూడా ఉంది.
వీడియో తీస్తుంది, మళ్ళీ ఏమైనా అడిగితే వాళ్ళే వదిలేసిర్రు, మరి నేనేం చేయాలి అది ఇది అని నన్ను అడుగుతుంది. నేను అందుకే నీకు ఫోన్ చేసిన, అసలు ఏమైంది మళ్ళీ ఈ బాబుని ఎందుకు వదిలేసిర్రు?
లేదన్న మాట్లాడడానికి నేను చెప్పిన దేవి అక్కకి చెప్తే అన్న మళ్ళీ ఏమనుకుంటాడు అదంటే, లేక నేను అన్నతో నేను మాట్లాడి కన్విన్స్ చేస్తాను కూడా నేనే చెప్పిన, నేనే చెప్పి పెట్టిన. ఎందుకంటే ఇప్పుడు చిన్న బాబు కానీ ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోయారు అనుకో, ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ అయితే ఇక్కడ లేరు, ఆయన వాళ్ళ చుట్టాల ఇంటికి వచ్చిండు.
ఆ, ఆ.
చుట్టాల ఇంటికి వచ్చినప్పుడు ఇక వాళ్ళే కదా రెస్పాన్సిబిలిటీ. అయితే దాంట్లో ఉన్న వాళ్ళ అన్ననే చెప్పిండు, సరే అక్క ఉండని ఈయనే దెబ్బ తక్కువయ్యేదాకా మేము ఆల్రెడీ ట్రీట్మెంట్ కూడా చేయించినాము. అయితే నార్మల్గా ఏంటంటే
ఇప్పుడు మరి మళ్ళా మళ్ళా ట్రీట్మెంట్ తీసుకోవాలంటే ఎట్లా తరుణ్? నాకు కుదరదు, ఈమె బాబుని పట్టుకొని కూర్చుంటది, మరి అబ్బాయి ఇంట్లో ఉంటే సోను కూడా ఉండదు. ఇప్పుడు మళ్ళీ సోను స్కూల్ పోతుంది, ట్రీట్మెంట్కి మళ్ళీ అది ఇది అంటే ఎవరు తిప్పుతారు?
నేను చూసుకుంటాను నా ట్రీట్మెంట్, నేను వస్తా, నేను వస్తా, అట్లేం లేదు. నేను ఏంటంటే లైక్ నేను నాకు కూడా దూరమే ఉంది.
లేదా నేను వచ్చి తీసుకుపోతాను.
సో అందుకే నేను ఏం చేసిన అంటే
నేను వచ్చి అప్పుడప్పుడు చూపిస్తాను.
నువ్వు వస్తావా?
అక్కడ దగ్గర వాళ్ళకి మొన్ననే చూపించిండే, లైక్ చూపిస్తే లైక్ చిన్న హోల్ పడ్డ దానికి, హోల్ పడితే వాళ్ళు డ్రెస్సింగ్ అదంతా చేసి ఒక 2 డేస్ డస్ట్ పడకుండా పట్టి కట్టేసేసారు అనమాట.
ఉమ్.
ఏమంత దెబ్బ కూడా తాకలేదు కానీ కాకపోతే అది ఒక 2 డేస్ అన్న, 2 డేస్ లో అయిపోతుంది, 2 డేస్ లో 2 డేస్ ఇక ఏదో ఒకటి చేపించేస్తారు.
ఇప్పుడు ఎన్ని డేస్ పెడతారు తరుణ్ ఈ అబ్బాయిని? కాదు, రేపు నాడు మళ్ళా చిన్న బాబు కదా, ఇప్పుడు నా భయం ఏంటంటే ఉండనీకి ప్రాబ్లం ఏం కాదు, కానీ మళ్ళా ఇట్లా ఏమైనా రిస్క్ అంటే మళ్ళా ప్రాబ్లం అవుతుందేమో ఉంచుకోనికి అని చెప్పేసి ఇంట్లో.
ఇప్పుడు చూడన్నా, ఇప్పుడు మన ఇంటి సైడే అయింది, మనం కూడా ఆలోచించినాము, మేము కూడా మాట్లాడినాము. ఇప్పుడు అలా పేరెంట్స్ తో మాట్లాడితే వాళ్ళు ఇక నీకు తెలియదు ఏం లేదన్న, ఒక చిన్న దెబ్బ తాకిందంటే ఊరుకో వాళ్ళు ఇంట్లో అంతా అదైపోతారని చెప్పేసి అలా ఎవరైతే వాళ్ళ అన్న వచ్చిండో వాళ్ళ అన్నకు మేము కూర్చోబెట్టి మరీ అడిగినాం, మళ్ళీ ఎట్లారా మీ ఇంట్లో మాకు ఫోన్ చేసి
వేరే పాసిబిలిటీ ఏం లేదా తరుణ్?
వేరే పాసిబిలిటీ అంటే ఒక 2 డేస్ అన్న, 2 డేస్ లో అయిపోతుంది. అది ఏం లేదు, దెబ్బ కూడా జర తాకింది కానీ అది ఏంటంటే డస్ట్ పడకుండానే పట్టి కట్టిరు అంతే, కానీ ఇంకేం లేదులే అది.
ఉమ్. మేజర్గా మళ్ళీ ఏం ప్రాబ్లం అయితే లేదు కదా, ఎందుకంటే రేపటి నాడు వాళ్ళ పేరెంట్స్ వచ్చి మాకు చెప్పారా మళ్ళీ అది ఇది అంటారు.
లే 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 ప్రాబ్లం నేను ఏమంటున్నా కదా, నేను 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 చూసుకుంటా అన్న. అదేంటంటే డస్ట్ పడద్దు, ప్లస్ ఇంకోటి ఏదన్నా చిన్న చిన్న పార్టికల్స్ లోపలికి పోతే ఇన్ఫెక్షన్ అవుతుంది అని చెప్పేసి డాక్టర్ మొత్తం అది చేసిండు. అది జర్రా ఇంకా పెద్ద హోల్ వల్ల నయం దేవుని దయతో, లేదంటే కుట్లు పడుతుండే అవి.
అమ్మా మీరు పుట్లు గిట్లా నొక్కురు పోయి మళ్ళీ అది ఇది.
ఇక ఒక 2 డేస్ ఉంచన్న అంతే, ఏం కాదులే మేము చూసుకుంటాం.
ఇప్పుడు ఏం చేద్దామంటావు మరి?
ఒక 2 డేస్ అన్న, 2 డేస్ అయిపోయింది ఇక, ఒక 2 డేస్ ఉంచేసి అయిపోతుంది.
వాళ్ళందరూ మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ మళ్ళీ అంటే ఏమన్నా ఇంత మా కొడుకు ఇట్లా చేసిర్రు అట్లా చేసిర్రు అని మళ్ళీ వాళ్ళ పేరెంట్స్కి వస్తే మనకి ప్రాబ్లము, వాళ్ళకి ప్రాబ్లమ్. మనం అంటే మేము ఏంటందో చెప్పరాదు.
కరెక్ట్ అక్క, మనము ఆ రోజే మాట్లాడినాం కదా, మీ ముందే మాట్లాడినాం కదా, వాళ్ళు కూర్చోబెట్టే మాట్లాడినాము. అరే మళ్ళీ ఏంది రేపటి రోజు ఏమైనా అయితే మా మీద ఏమైనా వచ్చారంటే, లేదు అక్క నేను చూసుకుంటాం మొత్తము, మా ఇంటికి తీసుకోవాలి ఆయనకి, ఎందుకంటే ఈయన ముఖం ఇట్లుంది, ఇట్లా పట్టి కట్టుకొని పోతే మా ఇంట్లో చూడలేరు, మేము తీసుకోలేము, మా ఇంట్లో టెన్షన్ తీసుకుంటారంటేనే నేను మీ ఇంట్లో సర్లే అని చెప్పేసి మనం మీ ఇంట్లో పెట్టడానికి ట్రై చేసినాం మనం అంతే. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఇష్యూ అయింది అట్లా కదా.
నేను ఇంకా తరుణ్ని తీసుకోమన్నా, ధర్మేష్ నాన్న తీసుకోమంటే వాళ్ళు మా ఇంట్లో ఎవరు ఉండరు, మేమే ఎప్పుడో ఎక్కడో ఉంటాము, ఆ పిల్లగాడికి ఫుడ్ అది ఎవరు పెడతారు అది ఇది అని చెప్పి అన్నారు.
కరెక్ట్ కానీ ఒక 2 డేస్ అక్క, ఒక 2 డేస్ చూసుకోలే అంతే అయిపోతుంది. ఇక చిన్న బాబే కదా, మేనేజ్ చేసుకోవచ్చులే.
సరే తరుణ్, 2 డేస్కి అయితే మేనేజ్ చేస్తాం కానీ మళ్ళీ ఇంక ఎక్స్టెండ్ అంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
లేదు లేదు లేదు, 2 డేస్ 2 డేస్ పెట్టేసి అయిపోతుంది ఆల్మోస్ట్.
ఎందుకంటే సరే వాళ్ళ పేరెంట్స్కి చెప్పినాము బాబు ఏదో హాలిడేస్కి వచ్చింది ఇక్కడ ఉంటాడు అని అంటే 2 డేస్ కాదు నెల రోజులైనా ప్రాబ్లం లేదు.
నేను చెప్తున్నా, నేను మాట్లాడుకుంటాను,
కరెక్ట్ కరెక్ట్. వాళ్ళ అన్నతో మాట్లాడినాం అన్న,
నువ్వు మాట్లాడతావా?
నేను మాట్లాడుకుంటాను.
టెన్షన్ ఏం లేదులే, వాళ్ళతో మాట్లాడి మనం అంతా సెట్ చేసినాంలే. ఏమైనా ఉంటే నేను చూసుకుంటా, అట్లా ఏం లేదు, టెన్షన్
కానీ మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ మళ్ళీ ఏం అనకుండా చూసుకో మరి.
అట్లా అట్లా అట్లేం లేదు, నేను ఫోన్ చేసి మాట్లాడిస్తాను అట్లేం.
లేదు నేను చూసుకుంటాలే అన్న, నేను చూసుకుంటా.
ఏంటంటే ఇంట్లో తెలిస్తే మళ్ళీ బాధ అన్న వాళ్ళతో.
సరేనా?
సరే సరే తరుణ్, కొంచెం చూసుకో మరి. కాదు హీరో, ఇప్పుడు ఒకటి అడుగుతా మళ్ళీ, ఇప్పుడు నువ్వు చిన్న బాబుని తీసుకొని నువ్వు ఎట్లా వచ్చినావు చెప్పు అసలు గొడవలకి?
నేను కాదన్న, అసలే మా ఫ్రెండ్ ఉండే అన్న, ఇట్లా బ్యాడ్ కామెంట్స్ మాట్లాడదామంటే ఇక సైడ్కి వాళ్ళ పనిలో మనకి సోనం చూద్దాం, మా తమ్ముడు కూడా అన్నాడు, అరే సోనం అంటే ఫోటో తీతా అన్న ప్లీజ్ అన్న అంటే ఇంకా పనిలో పని ఇక వాడు కూడా
అంటే ఎట్లా వాళ్ళు మీరు ఒకటేనా, మీ ఫ్రెండ్స్ ఏనా వాళ్ళు?
లేదా నార్మల్ తెలిసిన వాళ్ళు అంత ఫ్రెండ్స్ అన్న, అంటే మామూలు ఇంటికాడ క్లోజ్ వాళ్ళు. ఇక సరే పోదాం అనేసరికి వచ్చిన వాడు కూడా సోనం దగ్గరికి, సోనక్క దగ్గరికి అనేసరికి వాడు వచ్చిండు. మేము అసలు అట్లా బ్యాడ్ కామెంట్స్ చేసేటోళ్ళం మేము కాదు కూడా, మేము కనీసం మాట్లాడేటోళ్ళం కాదు అక్క.
కాదు ఇప్పుడు ఏంటంటే ఆ చిన్నపిల్లగాన్ని అలా గొడవలు ఇన్వాల్వ్ చేసారు. ఇప్పుడు రేపటి నాడు ఆ పిల్లగానికి ఏమైనా అయితే?
అన్న మేము మంచిగానే ఉన్నామని ఇక్కడ దాకా వచ్చినామా, నువ్వు నాతో పాటు వచ్చి నేను తీసుకొచ్చిన, వాడు చూస్తా అంటే అక్కతో ఫోటో దిగుతా అంటే నేను తీసుకొచ్చిన. తీసుకొచ్చి లోపల ఇక్కడ మాట్లాడుతున్నారు అన్న వాళ్ళు, మాట్లాడుకుని ఇట్లా నూకిరు, ఇట్లా నూకేసరికి అది నాకు తగిలి వానికి తగిలింది వెనకాల. వాడు డైరెక్ట్ కింద పడి వానికి ఇక్కడ తగిలి హెడ్కి డ్యామేజ్ అయ్యేసరికి.
ఇప్పుడు ఆ పిల్లగానికి పుసుకున్నా ఇంకా ఏం కాలేదు, కొంచెం ఇంకా గట్టిగా దాకుంటే ఇప్పుడు ఏంది పరిస్థితి? ఇవాళ వాళ్ళ ఇంటి మీద మా ఇంటి మీద వాళ్ళ పేరెంట్స్ అందరు వచ్చి కూర్చుంటుండే మీద ఇక
కరెక్ట్ అన్న,
ఇంకేం లే మీరు ఇట్లా ఎట్లా లొల్లి పెట్టుకుంటారు అది అని చెప్పేసి.
కానీ అది అనుకోకుండా జరిగిపోయింది అన్న బయట.
ఇప్పుడు వాళ్ళు ఏంది, వాళ్ళు జనరల్గా వాళ్ళు లొల్లికి వచ్చిరా అసలు దేనికి వచ్చిర్రు ఇంటి మీదకి?
లొల్లి కానీ వాళ్ళు అంటే ఇట్లా చెప్పారు, అరే సోనంకి ఇట్లా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి దాని గురించి మాట్లాడదాం రా అనేసరికి ఇక నేను వాళ్ళ ఇక వీడు కూడా వస్తా వస్తా అనేసరికి వెనకాల దమ్ చేసిండు. ఇక సరే వస్తా అని చెప్పి
ఇప్పుడు వాళ్ళ వే ఆఫ్ కన్వర్షన్ ఎట్లా అయిపోయిందంటే వాళ్ళు మంచిగా పనికి వచ్చిర్రు.
అన్న నేను సోనమ్మ వీడియోలు చూస్తా, నేను సోనమ్మ ఫ్యాన్ అయిపోయినా ఇక. కానీ వాళ్ళు ఇక అడిగేసరికి ఇక ఈ తమ్ముడు కూడా ఫోటో తీద్దాం అనేసరికి ఇక ఆలోచించి సరే అని తీసుకొచ్చేసిన ఇక నేను.
ఇప్పుడు ఎట్లా కన్వే అయిందంటే వాళ్ళు ఏదో ఇంటి మీదకి గొడవలు అట్లా ఇట్లా వచ్చేటోళ్ళు లెక్క కన్వే అయిపోయింది. వాళ్ళు పాపం మంచి వాళ్ళు చెప్పనికి మంచిగా పనికి వచ్చిర్రు, మీరు జస్ట్ నార్మల్గా మీరు వచ్చిర్రు.
ఇప్పుడు వాళ్ళ వల్ల నేను
ఇప్పుడు వాళ్ళ వేలో ఏమైపోయింది, ఇప్పుడు ఈమె ఫోన్ చేసేసరికి నేను ఆవేశపడి, నేను ఆవేశం అంటే వాళ్ళని ఇప్పుడు ఇంటి మీదకి వస్తే వాళ్ళైనా ఫోన్ చేస్తారు, నేను వాళ్ళు మా వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఏదో వార్నింగ్ చేయడానికి వాళ్ళు వచ్చారు. ఇదంతా ఎట్లా అయిపోయిందంటే ఏదో కొట్లాడుకోనికి వచ్చినట్టు అయిపోయింది.
ఇప్పుడు వాళ్ళ వల్ల నాకు గలీజ్ అయిపోయింది అన్నప్పుడు
ఇప్పుడు అదే చెప్తున్నా, అనవసరంగా అందరి వల్ల ఎవరు బ్యాడ్ కాదు ఈడ, అది క్రియేట్ అయింది అంతే, బ్యాడ్గా క్రియేట్ అయింది.
ఇప్పుడు వాళ్ళ మాటలు విని ఇట్లా కావడం ఇట్లా అయింది అన్నప్పుడు వానికి దెబ్బ తగలడం వల్ల ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఏమంటారు, నేను ఇంట్లో ఉంచిన అంతే.
ఇప్పుడు మీకంటే ఎక్కువ టెన్షన్ నాకుంటది ఇప్పుడు, ఎందుకంటే ఆయన వచ్చింది బాబు మా ఇంటి దగ్గర వచ్చి పడిపోయిండు అని అంటే రేపు పొద్దున ఎవరైనా మమ్మల్ని అడుగుతారు, మీ ఇంటి దగ్గరనే గొడవ అయింది మీరే అట్లా చేసిరు అని చెప్పేసి. ఇప్పుడు మీరు వచ్చింది మంచికే, వాళ్ళు వచ్చింది మంచిగా పనికే వచ్చారు, అందరి మధ్యలో బ్యాడ్ అయిపోయింది అది.
A few minutes later.
చూడండి గైస్, ఈ పిల్లగాడిని అయితే మా ఇంట్లో వదిలేసి పోయిండ్రు వీళ్ళు. ఇంతవరకు ఇక మళ్ళీ తీసుకోపోతామని అయితే అంటలేరు. రోజు సోనమక్క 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 అని అప్పటి నుంచి ఒక అరగంట నుంచి నన్నైతే సోనమక్క ఎప్పుడు వస్తుంది, సోనమక్క ఎప్పుడు వస్తుంది అని టార్చర్ చేస్తున్నాడు.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
మా జైతో పాటు టీవీ చూస్తుండు. మీ సోనం వచ్చినాక ఎట్లా చేస్తాడో మీకు చూపిస్తా. నిన్న కూడా ఇట్లనే చేసిండు, చూద్దాం ఈరోజు కూడా. నిన్నైతే నేను వీడియో తీయలేదు, ఈరోజు అయితే వీడియో తీస్తా. నా పిల్లగాడికి కనపడకుండా తీస్తా. పాపం నిద్ర వస్తున్నట్టుంది, అయినా కానీ పండుకోకుండా సోనం కోసం ఎదురు చూస్తుండు. నిన్న ఎట్లా చేసిండు సోనం వచ్చినాక ఇవాళ చూపిస్తా మీకు.
Okay okay sir, okay sir.
Sonu వచ్చింది, చూస్తుండు. వచ్చిందా సోనక? ఉంటుండే కదా మళ్ళీ ఇంట్లోనే. మళ్ళీ ఇవాళ కూడా పోలే.
పోవా మీ ఇంటికి?
వాళ్ళే తీసుకోతారు అక్క, నేనేం చేయాలా?
ఎన్ని రోజులు ఉంటావురా మా ఇంట్లో?
ఏమో ఏం చేయాలి?
ఏం చేయాలంటాడు?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇంటికి పోతా నేను, వెళ్ళిపో. రేపు ఉండం మేము ఇంట్లో, మేము బయటికి పోతున్నాం, నువ్వు వెళ్ళిపో మీ ఇంటికి.
సరే సరే.
రేపు నాకు అది ఉంది, పోతున్నాం మనం అందరం. నేను ఒక్కరిని ఇంట్లో ఉంచితే ఉంచు, అయితే ఇంటికాడ వదిలేసి తీసుకో.
పోతావా అమ్మ ఇంటికి వెళ్ళు.
పోను.
మరి ఏం చేస్తావు?
ఎందుకు పోవాలి మీ ఇంటికి.
పోదంటది.
పో.
మీ మమ్మీ డాడీ గుర్తొస్తలే నీకు? గుర్తొస్తలే?
సరే.
ఏంది దేవి ఇట్లా అంటుండు? హాస్టల్ పోయి ఉండు పో, బయట ఉంటుందంట. పోదాడ హాస్టల్ ఉంటుంది పో. పంపించేదేవి వాళ్ళ ఇంటికి. ఎన్ని రోజులు ఉంటారు దేవి?
వాళ్ళ అన్న వచ్చిండు ఇప్పుడు, మాట్లాడినాం.
ఉమ్.
పోడంట.
ఆ?
ఇంటికి పోతే తిడతారంట దెబ్బ తగిలిందని.
మరి ఎవడు పడమన్నాడు? ఎవడు రమ్మన్నాడు?
ఏమో అక్క, ఆయన తీసుకొచ్చిండు.
ఆయన తీసుకొచ్చిండు అంటే ఎందుకు వచ్చినావు మరి?
నేను రాలేక ఆయన తీసుకొచ్చిందంటే.
రానని చెప్పాలి.
నేను ముందు అడిగిన ఆయన, నేను తీసుకున్నావు అంటే ఇది తీసుకొచ్చిండు.
ఎందుకు వచ్చినావు మళ్ళా?
వస్తా నేను, రేపు స్కూల్కి కూడా వస్తా.
స్కూల్కి ఎందుకు వస్తావు రా నువ్వు?
టీచర్ డే కదా, వస్తా.
ఆ టీచర్స్ డే అయితే నేను, నువ్వు టీచరా నేను టీచరా? టీచర్స్ డేకి చీర కట్టుకో మళ్ళీ రేపు.
నేను టీచర్.
కట్టుకుంటావా?
సరే సరే.
కట్టు.
తెల్ల తెల్లని చీర.
అది మాకు, మేమే పోవాలి, ఎవరు రారు.
నేను కాదు వస్తా.
అర్థమైందా? అది స్కూల్లో మేము టీచర్స్ అవుతాం కాబట్టి మమ్మల్ని అలో చేస్తారు, ఎవరు రారు, ఎవరు పట్టుకరారు.
నేను కాదు వస్తా. నేను కాదు, నేను కూడా వస్తా. నేను పోతా నేను.
దేవి ఎవరిని తీసుకురారు దేవి.
పొద్దునుంచి సోనక్క ఎప్పుడు వస్తుంది, సోనక్క ఎప్పుడు వస్తుంది, ఇంటికి పోవా అంటే ఇంటికి పోను, సోనక్కతోనే ఉంటా అంటుండే.
ఆ.
సోనక్క స్కూల్ ఎక్కడా,
ఏ చూపుడు అంట.
సోనక్క స్కూల్ ఎక్కడా, నేను పోతా, నేను తీసుకొస్తా,
ఇగో ఇక్కడ కనిపించిన చూసినావా?
నేను తీసుకొస్తాడంట స్కూల్ నుంచి. పొద్దున్న ఎట్లా ఉరికొస్తుండు టిఫిన్ బాక్స్ పట్టుకొని, ఆడదాకా ఉరికిండు. బాక్స్ మర్చిపోయినావు కదా, ఆడదాకా ఉరికొచ్చిండు బాక్స్ తీసుకొని. పొద్దు నుంచి ఇప్పటికి 100 సార్లు అడిగిండు కావచ్చు, సోనక్క ఎప్పుడు వస్తుంది, సోనక్క ఎప్పుడు వస్తుంది. నీ రూమ్ అంతా ఆగమాగం చేసిండు, చూసుకోపో.
ఏం చేసినారా?
ఏం చేయలే.